बोलो, ऐसे बोलो।
అండ్ అందరికి నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి, మాది ఆంధ్ర తెనాలి. ఈరోజు మీ ముందుకి మారుతి సుజుకి Swift Dzire తీసుకొచ్చాను. రెండు వేల పదహారు బండి సార్, చూసుకోవచ్చు. బండి గ్రే కలర్లో ఉంది, పర్ఫెక్ట్ ఉంది. వందకి వంద పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్ ఫ్రంట్వి. బ్యాక్ టైర్స్ వచ్చేసి వందకి అరవై డెబ్బై శాతం కింద బ్యాక్ టైర్స్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. టైర్ పర్సెంటేజ్ చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది బండి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా అన్ని ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది సార్ బండి అయితే. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్, హెడ్లైట్ అడ్జస్టర్, చావి. సీట్ కవర్లు కూడా వందకి ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి.
गियर गियर में गियर में गियर में अब अंदर बैठो, मैं दिखाऊं, मैं दिखा दूँ।
ఎనభై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది,
अंदर बैठ जाओ ना, पकड़ लेता हूँ। बैठ जाओ।
ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. సీట్ కవర్లు చూసుకోవచ్చు, ఏది ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు సార్, చూసుకోండి. పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఆడియో సిస్టమ్, ఏసీ వస్తుంది, ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. టైర్ చూసుకోవచ్చు, వందకు వంద శాతం ఉందండి ఫ్రంట్ టైర్ అయితే. యాప్రాన్స్ చూసుకోవచ్చు, ఏబిఎస్, లగ్స్ ఓకే, చార్జెస్ అంతా ఓకే. నేనైతే సీల్డ్ ఉంది సార్. భయ్య ఎక్కువ చాలు కదా. యాప్రాన్స్ అన్న కం కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి సార్ యాప్రాన్స్, చూసుకోవచ్చు. బానెట్ ఓకే ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది. టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు. యాక్సిలేటర్ కదా భయ్య. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది సార్. ఎనభై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్. రీడింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ చిన్న డెంటింగ్ ఏం జరగలేదు. ఓన్లీ బంపర్కి అయితే పెయింట్ పడడం కామన్ సార్. చూసుకోవచ్చు, వందకు వంద శాతం ఉన్నాయి టైర్స్ అయితే. Back side left side tyre మాత్రం కొంచెం తక్కువ ఉంది, రైట్ సైడ్ కూడా పర్లేదు సార్. తొంభై శాతం ఉంది టైర్ ఇది. ఇది ఒకటే కొంచెం తక్కువగా ఉంది. స్టెఫ్నీ కూడా వందకి ఎనభై శాతం అయితే స్టెఫ్నీ ఉంది.
పంచింగ్ చూసుకోవచ్చు, పేస్టింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది. టైర్ పర్సెంటేజ్ చూసుకోండి, వందకి ఎనభై శాతం ఉంది. డ్యామేజ్ లేదు డిక్కీలో.
एक सेल्फी ले लो, फोटो दिखा, फोटो दिखा, नहीं तो बोलेगा।